కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు డీకే శివకుమార్పై ఈడీ పట్టు బిగుస్తోంది. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలపై అక్టోబర్ 3న దాఖలైన నేషనల్ హెరాల్డ్ కేసుపై సంబంధించిన కీలకమైన సమాచారం కోరుతూ డీకేకు ఈడీ నోటీసులు జారీ చేసింది. నవంబర్ 29న జారీ చేసిన నోటీసుల్లో శివకుమార్ డిసెంబర్ 19లోగా వ్యక్తిగతంగా హాజరు కావాలని అభ్యర్థించిన సమాచారాన్ని అందించాలని కోరింది. నోటీసు ద్వారా ఈఓడబ్ల్యూ దర్యాప్తు అధికారులు శివకుమార్ నుంచి అనేక వివరాలను కోరుతున్నారు. అందులో అతని వ్యక్తిగత నేపథ్యం, కాంగ్రెస్ పార్టీతో అతని సంబంధాలు, అతను లేదా యంగ్ ఇండియన్స్ కంపెనీకి సంబంధించిన సంస్థలు చేసిన నిధుల బదిలీల వివరాలు ఉన్నాయి. బ్యాంక్ బదిలీ ఉద్దేశం, ఈ నిధుల మూలం గురించి వివరాల గురించి ఇందులో ఉన్నాయి. నోటీసు తర్వాత కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మాట్లాడుతూ, ఇది నాకు చాలా షాకింగ్గా ఉంది. నేను ఈడీకి అన్ని వివరాలను అందించాను. ఈడీ నన్ను, నా సోదరుని కూడా పిలిపించింది. మేము అన్ని నోటీసులకు స్పందించాము. ఇందులో తప్పేమీ లేదు. ఇది మా సంస్థ. కాంగ్రెస్ సభ్యులుగా మేము కూడా ఈ సంస్థకు మద్దతిస్తున్నాము. దాచడానికి ఏమీ లేదు అని డీకే తెలిపారు. ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత కూడా పోలీసులు కేసు నమోదు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావడం లేదు. మేము కేసును స్వీకరించి కోర్టుకు వెళ్తాము. ఇది వేధింపులు అని శివకుమార్ అన్నారు. ఇది మా డబ్బుకు పన్నులు చెల్లిస్తున్నామని ఎవరికైనా దీన్ని ఇవ్వవచ్చు. దానిలో తప్పేమీ లేదు. పీఎంఎల్ఏ కేసు ఇప్పటికే ముగిసింది అని ఆయన అన్నారు. వారు ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కాబట్టి వారింకా ఏమి చేయగలరు? సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వారి మద్దతులందరినీ వేధించడానికి, గందరగోళం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నారు అని ఆయన అన్నారు.